Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా శృంగార జీవితానికి జ్యోతిష్యానికి ఉన్న సంబంధం ఏంటి, జ్యోతిష్యంలో మనకు సంబంధించిన అన్ని విషయాలు ఉంటాయి. ఆరోగ్యం కావచ్చు, మన ఫైనాన్షియల్ స్టేటస్ కావచ్చు, లేకపోతే మన హైటు, వెయిటు, మనకు సంబంధించిన ఆర్థిక పరిస్థితులు, ఇక అన్ని విషయాలు కూడా జ్యోతిష్ శాస్త్రం కవర్ చేస్తుంది. వివాహం, వివాహం తర్వాత జీవితం. అయితే ఇక్కడికి వచ్చేసరికి ప్రత్యేకించి సప్తమ స్థానం ఉంటుంది. సప్తమ స్థానం అనేది చాలా సున్నితమైన స్థానం అన్నమాట. అది కేవలం మన జీవితంలో love అఫైర్స్ నుంచి, మ్యారేజ్ నుంచి, మన శృంగార జీవితం, మన ఆనందాలు, సంతోషాలు, ఇవన్నీ కూడా సప్తమ స్థానం సూచిస్తుంది. సప్తమ స్థానంలో ఏ గ్రహం అయితే ఉంటుందో దాని ప్రభావం అనేది మన యొక్క ఇన్నర్ డిజైర్స్ మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని సప్తమ స్థానానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు. ఒక వ్యక్తి జీవితంలో వివాహం ఎప్పుడవుతుంది అని అడిగితే కూడా సప్తమ స్థానాన్ని పరిశీలించి ఆ సప్తమ స్థానంలో ఉన్న గ్రహం ఎక్కడుంది అని చూసి ఆ గ్రహాన్ని బట్టి ఈ టైంలో వివాహం అయిందని తెలియజేస్తూ ఉంటారు. అయితే ఆ గ్రహం మళ్ళీ మళ్ళీ వస్తుంది, ఒకసారే కాదు, ప్రతి దశలోనూ కూడా అంతర్దశ ఉంటుంది. కాబట్టి ఆ గ్రహం వచ్చినప్పుడల్లా కూడా మనం కొంతవరకు love, కొంతకాలం ఎవరినన్నా love చేయడం, మళ్ళీ తర్వాత ఆ గ్రహం వెళ్ళిపోగానే ఆ love బ్రేకప్ అయిపోవడం, తర్వాత అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడం, ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి సప్తమ స్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి శృంగార జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. అయితే చాలామంది ఈ రోజుల్లో నాకు వచ్చిన అపాయింట్మెంట్స్లో కానీ ఈ శృంగార జీవితంకి సంబంధించి చాలా ఇబ్బందులు అన్నమాట. కొంతమంది ఎక్కువసేపు గడపలేకపోతున్నామని, ఇలా నేను ఈ వీడియోను వల్గర్గా తీసుకెళ్ళదలుచుకోలేదు. ఎక్కువసేపు గడపలేకపోతున్నాము, ఇది పురుషులకు మాత్రమే అన్నట్టుగా ఇది చేయదలుచుకున్నాం. కాబట్టి పరిస్థితులు, మానసిక స్థితి, ఉద్యోగంలో స్ట్రెస్, ఇలాంటి వాటి వల్ల పిల్లలు పెద్ద అయిపోవడం, దీనివల్ల బయట అక్రమ సంబంధాలు, వీటిలన్నిటికీ కూడా ఎక్కువ శాతం సప్తమ స్థానంలో ఉన్న గ్రహమే ప్రభావం చూపిస్తుందన్నమాట. అయితే కొంతమంది లైఫ్లో శృంగార జీవితం అనేది చాలా ఏళ్ల వరకు కూడా చక్కగా కొనసాగుతుంది. కొంతమంది లైఫ్లో శృంగార జీవితం అనేది పెళ్ళైనాక కొంతకాలం ఉండదు, కొంతకాలం తర్వాత మొదలవుతుంది, మళ్ళీ కొంతకాలం తర్వాత ఎండ్ అయిపోతుంది. కొంతమందికి మాత్రం మ్యారేజ్ అయినాక బాగానే ఉంటుంది, ఒక 2-3 ఏళ్ళు, ఒక 5 ఏళ్ళు, 6 ఏళ్ళు గడిచిన తర్వాత మళ్ళీ ఎండ్ అయిపోతూ ఉంటుంది. ఇలా రకరకాలుగా ఉంటుందన్నమాట. దీన్ని అందరూ కూడా క్యాష్ చేసుకుని రకరకాల మందులని, రకరకాల ట్యాబ్లెట్స్ అని, ఇలా ఇలా రకరకాలుగా ఒక మార్కెట్ అనేది ఏర్పడిపోయింది. ఏదో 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 అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం శృంగార జీవితానికి గ్రహాలకి చాలా వరకు సంబంధం అనేది ఉంటుందన్నమాట. అది సప్తమ స్థానంలో ఉండే గ్రహం మీద ఆధారపడుతుంది. మనకు మొత్తం 9 గ్రహాలు ఉంటాయి. ఆ గ్రహాల్లో మొదటి గ్రహం సూర్యుడు. సూర్యుడు కనుక సప్తమ స్థానంలో ఉంటే, ఒక పురుషుడి యొక్క సప్తమ స్థానంలో సూర్యుడు ఉంటే తనకి ఒక 17 ఏళ్ళు 18 ఏళ్ళు వచ్చిన కాడి నుంచి విపరీతమైన శృంగార భావాలు ఉంటాయి. అతనికి తొందరగా మ్యారేజ్ చేయడం చాలా మంచిదన్నమాట. లేదంటే మాత్రం తనకేంటంటే కొంచెం బాగా ఫైర్ అనేది ఉంటుంది. సూర్యుడు అనగానే అగ్ని అనమాట. ఫైర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ ఫైర్ ఎక్కువ ఉండడం వలన తన శృంగార జీవితం అనేది కొంచెం దూకుడుగా ఉండడం, కొంచెం స్పీడ్గా ఉండడం, తన సెక్సువల్ లైఫ్ అనేది చాలా లాంగ్ టర్మ్ వరకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ రవి సప్తమ స్థానంలో ఉన్నవాళ్ళు ఏదో ఇల్లీగల్ రిలేషన్స్ పెట్టుకుంటారని కాదు, కానీ జీవితంలో తము కలిసిన ప్రతి అంటే ఏంటంటే ప్రతి స్టేజ్లోనూ కూడా ఎవరొకరితోనూ ప్రేమ ఇలా ఉంటాయి కదా, ఖచ్చితంగా వాళ్ళతో శృంగార సంబంధాలు ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత పార్ట్నర్తో కూడా చక్కటి శృంగార జీవితమే ఉండే అవకాశం ఉంటుంది. సప్తమ స్థానంలో సూర్యుడు ఉండడం వలన పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, చాలా చక్కగానే ఉండే అవకాశం ఉంటుంది. ఇక సప్తమ స్థానంలో ఒకవేళ చంద్రుడు ఉంటే, చంద్రుడు ఉన్న వాళ్ళకి కొంతవరకు ఏంటంటే ఇది శీఘ్రస్ఖలనం అంటున్నారు కదా, ఈ ప్రాబ్లం అనేది కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే వీళ్ళకి ఈ చంద్రుడు ఉండడం వలన ఓవర్గా ఎగ్జైట్ అయిపోవడం, దాన్ని ఏదో పెద్ద బ్రహ్మాండం లాగా ఊహించేసుకోవడం, ఆ ఊహించేసుకుని తర్వాత అసలు విషయానికి వచ్చేసరికి కొంతవరకే జరగడం, తర్వాత వీళ్ళు మానసికంగా కూడా దీన్ని పెద్ద ఇబ్బందిలాగా తీసుకోవడం జరుగుతుందన్నమాట. సప్తమ స్థానంలో శృంగారం జీవితంలో చంద్రుడి యొక్క పాత్ర ఎక్కువగా ఉన్నప్పుడు, అమావాస్య అలా వచ్చినప్పుడు వీళ్ళకి చాలా వరకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆకాశంలో చంద్రుడు ఉన్నప్పుడు ఒకలాగా, ఆకాశంలో చంద్రుడు లేనప్పుడు ఒకలాగా వీళ్ళ మానసిక స్థితి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం తెలుపు రంగు వస్త్రాలు ఎక్కువగా ధరించడం, అలాగే శృంగారానికి సంబంధించి ఊహలు తగ్గించుకుని ప్రాక్టికల్ లైఫ్ మీద కొంచెం శ్రద్ధ వహించడం చేయడం మంచిది తప్ప అనవసరమైన మందులు వాడేయడం, అలా చేయడం ఇలా చేయడం కూడా అంత మంచిది కాదు. ఇక సప్తమ స్థానంలో చంద్రుడి తర్వాత కుజుడు ఉన్నట్లయితే, సప్తమ స్థానంలో కుజుడు ఉన్నట్లయితే వీళ్ళకి శృంగారం విషయంలో కొన్ని చక్కటి నియమాలు ఉంటాయి. ఒక క్రమబద్ధంగా నియమబద్ధంగా అంతా కూడా చాలా చక్కగా చేస్తారు. మొత్తం అంతా కూడా ఎండ్ అయ్యే వరకు సప్తమ స్థానంలో కుజుడు ఉన్న వాళ్ళకి శృంగార జీవితం అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. వీళ్ళు చాలా వరకు అన్నమాట మంచి ప్లే బాయ్స్ లాగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే వేరేలా కాదు, కుజుడు ఉంటే మాత్రం ఏ ఇబ్బంది ఉండదు. శృంగార జీవితాన్ని ఎక్కువ ప్రభావితం చేసేది కుజుడే కాబట్టి. ఇక బుధుడు కనుక శృంగార సప్తమ స్థానంలో ఉన్నట్లయితే వీళ్ళకి ఫస్ట్ నుంచి కూడా కొంతవరకు నరాల బలహీనత అనేది ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఎక్కువ శాతం ఈ నరాల బలహీనత వల్ల ఒక్కసారి శృంగారంలో పాల్గొంటే మళ్ళీ 4-5 రోజుల పాటు ఎక్కువ ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. వీళ్ళకి శీఘ్రస్ఖలన సమస్య కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఏవో అనవసర భయాలన్నమాట. ఈ మేము శృంగారం పనికిరామేమో, లేకపోతే మాకు పెళ్లి చేసుకోవాలంటే భయం, భార్యను ముట్టుకోవాలంటే భయం. వీళ్ళు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. చాలా వరకు భార్యను ఇబ్బంది పెడుతూ ఉంటారు, ముట్టుకోరు, పెళ్ళైతే చేసుకుంటారు, నవ్వుతూ ఉంటారు. పైకి మాత్రం వీళ్ళు మంచోళ్ళ కనిపిస్తారు. అయితే భార్య మీద మాత్రం అనవసర నిందలు అనమాట. అందంగా లేదనో లేకపోతే వేరేలా ఉందనో ఇలా నిందలు వేస్తూ వీళ్ళకున్న భయాన్ని కవర్ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి సప్తమ స్థానంలో బుధుడు ఉన్న వాళ్ళు పెసలు ఎక్కువగా తీసుకోవడం వల్ల, పెసలు కలిపిన ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవడం వలన ఇలాంటి సమస్యలు తగ్గించుకోవచ్చు అన్నమాట. అలాగే ఒకవేళ సప్తమ స్థానంలో గురుడు ఉన్నట్లయితే, గురుడు ఉన్న వాళ్ళకి శృంగార జీవితం చాలా చక్కగా ఉంటుంది. ఏ ఇబ్బంది లేకుండానే వీళ్ళని ఎప్పుడు మనం చూస్తే ఏంటంటే ఎక్కువ టూర్లు వెళ్తూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు, ఫోటోలు దిగుతూ ఉంటారు, ఇలా అనమాట. వీళ్ళ లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. ఇక సప్తమ స్థానంలో శుక్రుడు ఉంటే వీళ్ళకి శుక్రుడు అసలు శృంగార జీవితానికే శుక్రుడు మెయిన్ అని చెప్తాం కదా, కానీ శుక్రుడు చాలా సున్నితమైన గ్రహం అనమాట. ఈ సున్నితమైన గ్రహం శుక్రుడు అలాగే చంద్రుడు వీళ్ళిద్దరూ ఒకటే అనమాట. సప్తమ స్థానంలో శుక్రుడు ఉన్నా అష్టమ స్థానంలో చంద్రుడు ఉన్నా ఈ రెండు ఇబ్బంది వీళ్ళకి.
వెంటనే శీఘ్రస్ఖలనం జరిగిపోద్ది అనమాట. వీళ్ళు ఇబ్బంది పడతారు, అలాగే వీళ్ళు చేసుకున్న పార్ట్నర్స్ కూడా ఇబ్బంది పడతారు. వీళ్ళకి ఏమీ అర్థం కాదు, వీళ్ళ మధ్య రిలేషన్స్ కూడా సరిగ్గా ఉండవు. కోరికలు ఉండవు అంటే విపరీతంగా ఉంటాయి. అయితే వేరే వేరే దారుల్లో శృంగారం కోసం వెతుక్కునే వాళ్ళలో ఎక్కువగా సప్తమ స్థానంలో శుక్రుడు ఉండే అవకాశం ఉంటుంది. ఇక సప్తమ స్థానంలో శని ఉంటే వీళ్ళు శృంగారంలో చాలా స్పీడ్గా ఉంటారు, విపరీతమైన శృంగార కోరికలు కలిగి ఉంటారు. వీళ్ళ శృంగార జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎక్కడికక్కడ ఎవరిని ఎలాగా మెలిపెట్టాలి అంతా కూడా ఒక కంట్రోల్ అనేది తెచ్చుకుంటూ ఉంటారనమాట. ఇక సప్తమ స్థానంలో రాహు ఉంటే, సప్తమ స్థానంలో రాహు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ శృంగార జీవితంలో కొంతవరకు ఇంట్లో ఉన్న దానికన్నా బయట వాళ్ళ మీద ఇష్టం ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. కొంచెం ఈ మ్యారేజ్ విషయంలో తమకు వచ్చిన పార్ట్నర్ అంత అందంగా లేదనో లేకపోతే హ్యాపీగా లేవనో ఒక అసంతృప్తి అనేది ఎక్కువగా కలిగి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి సప్తమ స్థానంలో రాహువు కనుక ఉన్నట్లయితే ఎక్కువ శాతం ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అవడం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. సప్తమ స్థానంలో రాహు ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా రాహువుకు సంబంధించి కొంతవరకు రెమెడీలు చేసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి మెయిన్గా ఇబ్బంది ఏంటంటే తమకు ఉన్న తమ పార్ట్నర్ తనకి నచ్చినట్టుగా ఉన్న వీళ్ళకి ఒక ఫ్యాంటసీస్ అనేవి చాలా దారుణంగా ఉంటాయి అన్నమాట. ఈ ఫ్యాంటసీస్ వచ్చిన భార్య ఒప్పుకోకపోతే మాత్రం వీళ్ళు చాలా దారుణంగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది. సప్తమ స్థానంలో రాహు ఉంటే ఖచ్చితంగా వీళ్ళు దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడం చాలా మంచిది. ఇక సప్తమ స్థానంలో కేతు ఉంటే, కేతువు ఇంపార్టెన్సీకి కారణం కాబట్టి సప్తమ స్థానంలో కేతు ఉన్న వాళ్ళు శృంగార జీవితంలో చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వీళ్ళు మ్యారేజ్కి చాలా వరకు ఒప్పుకోరు. ఒక 35 ఏళ్ళు అలా వచ్చే వరకు కూడా మ్యారేజ్కి ఒప్పుకోరు అనమాట. ఎక్కువ శాతం టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ అనేది సప్తమ స్థానంలో కేతు ఉన్న వాళ్ళకి తక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు అనేక మందులు వాడడం కంటే కేతుకు సంబంధించి ఒకసారి జపం అది చేయించుకుంటే వీళ్ళ జీవితంలో ఇలాంటి ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఈ వీడియో కేవలం గ్రహాలకి ఈ శృంగార జీవితానికి ఖచ్చితంగా అవినాభావ సంబంధం ఉంటుంది అని చెప్పడానికి అన్నమాట. ఈ గ్రహాలకు రెమెడీ చేసుకుంటే మీరు ఆ మందులు మింగడం లేకపోతే పిచ్చి పిచ్చి పనులు చేయడం కన్నా ఆ జీవితాన్ని ఒక కండిషన్లో ఒక సాఫ్ట్ వేలో తీసుకువెళ్ళడానికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.